telangana cm America పర్యటన అయితే మాత్రం విజయవంతమైంది. మరోపక్క అక్కడైతే మాత్రం పెట్టుబడులను ఆకర్షించడానికి తెలంగాణ నుంచి సీఎం బృందం అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ పలు కంపెనీలతోటి చర్చలు కూడా జరపడం జరిగింది. ఈ చర్చల ద్వారా దాదాపు అక్కడ ఉన్నటువంటి IT company అవ్వచ్చు, ఫార్మా కంపెనీలు అవ్వచ్చు, మరి ఒక ఏఐ అవ్వచ్చు, అలాగే ఇంకా ఇతర IT సంస్థలతో పెట్టుబడుల గురించి అయితే మాత్రం అక్కడ చర్చించడం జరిగింది. మొత్తానికి గ్రీన్ ఎనర్జీ, ఎంఎఫ్జి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు రావటం, అలాగే వాటి యొక్క విస్తరణ కావచ్చు, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్, అలాగే క్లౌడ్ అండ్ డేటా సెంటర్స్, అలాగే ఫార్మా డేటా సెంటర్, అలాగే జీసీసీ లైఫ్ సైన్సెస్, ఇట్లాంటి కంపెనీలందరి కూడా అధినేతలతో కూడా అక్కడ చర్చించడం జరిగింది. మొత్తానికి అక్కడ ఈ యొక్క బృందంలో అయితే మాత్రం IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అలాగే IT శాఖ కమిషనర్ జయేష్ రంజన్, వీళ్ళందరూ కూడా అక్కడ ఈ బృందంలో ఉండటం జరిగింది. మొత్తానికైతే మాత్రం దాదాపు 31,500 కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే వచ్చే విధంగా ఈ యొక్క పర్యటన కొనసాగిందని చెప్పడం జరిగింది. మరోపక్క దాదాపు 30,000 కొత్త ఉద్యోగాలు తెలంగాణలోకి రాబోతున్నాయి అని చెప్పేసి ఈ బృందం అయితే వెల్లడించింది. మొత్తానికి తెలంగాణ cm revanth reddy పెట్టుబడులే ఆకర్షణగా అమెరికా పర్యటన అయితే విజయవంతమైందని చెప్పేసి ఈ బృందం వెల్లడించడం జరిగింది. ఇక అమెరికాలో పర్యటన అనంతరం దక్షిణాఫ్రికా బయలుదేరి వెళ్తున్నానని చెప్పేసి ముఖ్యమంత్రి బృందం వెల్లడించింది. మొత్తానికి అమెరికాలో పర్యటన విజయవంతం అవడంతో దక్షిణాఫ్రికాలో కూడా అక్కడ కూడా ఉన్నటువంటి తెలుగువారు అవ్వచ్చు, లేకపోతే ఎన్ఆర్ఐలు అవ్వచ్చు, లేకపోతే ఇతర దేశాల్లో ఉండి మన హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలి, ముఖ్యంగా తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలనేటటువంటి పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, వ్యాపారవేత్తలు అవ్వచ్చు, వాళ్ళందరితో కూడా ఈ యొక్క బృందం సంప్రదింపులు జరిపి తెలంగాణలో పెట్టుబడులే ప్రధానమైనటువంటి లక్ష్యంతో అక్కడ పర్యటన అయితే కొనసాగుతుంది. ఈ పర్యటన అయితే మాత్రం విజయవంతమైందని చెప్పేసి ముఖ్యమంత్రి బృందం వెల్లడించడం జరిగింది. మరోపక్క దక్షిణాఫ్రికా పర్యటనలో కూడా ఇదే అంశాలను ఇదే విధంగా అక్కడ కూడా చర్చలు జరుపుతాం, అక్కడ ఉన్నటువంటి కంపెనీలు కూడా ఆకర్షించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి బృందం వెల్లడించింది. మొత్తానికి తెలంగాణ సీఎం పర్యటన అయితే మాత్రం విజయవంతమైందని చెప్పొచ్చు. అదే కనుక జరిగితే 31,500 కోట్ల రూపాయలు కనుక ఇక్కడ పెట్టుబడులు కనుక వచ్చినట్లయితే 30,000 మందికి ఉద్యోగాలు కనుక వచ్చినట్లయితే ఒక విధంగా చెప్పాలంటే అనుకున్న లక్ష్యాన్ని చేరుకు అయిందని మనం చెప్పుకోవచ్చు. మరోపక్క ఇలానే గనక పెట్టుబడుల ఆకర్షణ కొనసాగుతుంది, రానున్న భవిష్యత్తులో మాత్రం తెలంగాణలో మరింత పారిశ్రామిక అభివృద్ధి జరిగే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు.